'జైలవకుశ' తర్వాత ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ మీ సైడ్ నుంచి ఒక రైటింగ్, మీ రైటింగ్ నుంచి ఏ మూవీ రాలేదు. అంటే గ్యాప్ దేనివల్ల వచ్చింది?
నిన్ను కోరి.
నిన్ను కోరి కూడా 2017లోనే వచ్చింది సార్.
అవును, జూలై.
జూలైలో నిన్ను కోరి వచ్చింది. సెప్టెంబర్లో 'జై లవకుశ' వచ్చింది.
కరెక్ట్.
దాని తర్వాత ఆల్మోస్ట్ 3 ఇయర్స్ వరకు మీ రైటింగ్లో మూవీ రాలేదు.
దీనివల్లే.
ఓకే.
నిశ్శబ్దం.
నిశ్శబ్దం మీద కూర్చున్నారు.
2 ఇయర్స్ ఉండిపోయాను నేను సియాటిల్లో.
ఓహ్! వావ్!
2 ఇయర్స్ మరి it's a big project. మొత్తం యుఎస్ సియాటిల్, దాంట్లో మైకల్ మ్యాడ్సన్ హాలీవుడ్ యాక్టర్ కావాలి. 2 ఇయర్స్ ఏంటి, 3 years gone only on one film.
మీరు అక్కడే ఉండిపోయారా సార్?
అక్కడే ఉండిపోయాను.
ఓహ్!
1.5 year up and down, 1.5 అయితే అక్కడే ఉండిపోయి అప్ అండ్ డౌన్ కొట్టి ఇది చెప్పి, because I thought ఇది అట్ ఎక్స్పెరిమెంట్ ప్రాపర్గా ఇది కనుక సక్సెస్ అయితే it will become అని దాని మీద 3 ఇయర్స్ పని చేశాను. మళ్ళీ 20 వరకు, మళ్ళీ I think next Gully Rowdy వరకు వేరే సినిమా చేయలేదు. నిశ్శబ్దం మీదే ఉండిపోయావు.